ఇళ్లలో పోగైన చిత్తు కాగితాలు, అట్టముక్కలు, ఇనుప కడ్డీలు, వీధుల్లో పడేసిన గాజు సీసాలు వ్యాపారులకు కాసులు కురిపిస్తున్నాయి. మనకు పనికిరాని ఆయా వస్తువులు వారికి ప్రతి నెల కోట్లు తెచ్చి పెడుతున్నాయి. మరోవైపు పన్నులు చెల్లించకుండా ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు. వీరి జీరో దందాకు వాణిజ్య పన్నుల శాఖలోని కింది స్థాయి అధికారులు సహకరిస్తుండడం గమనార్హం. కొందరు ఆయా దుకాణాలను ఎలాంటి అనుమతి లేకుండా పట్టణాల్లో ఇళ్ల మధ్య ఏర్పాటు చేస్తున్నారు. కొందరు వీధుల్లో తిరుగుతూ పాత సామాగ్రి, ప్లాస్టిక్ వ్యర్థాలు సేకరించి ఆయా దుకాణాల్లో విక్రయిస్తారు. అందుకు వారికి కిలో 8 నుంచి 10 లోపే చెల్లిస్తారు. ఇనుముకు కిలో 20 నుంచి 30 రూపాయలు నుంచి తీసుకుంటారు. పోగైన సామాగ్రిని గ్రేడింగ్ చేయించి లారీల్లో నేరుగా కంపెనీలకు తరలిస్తున్నారు. ఇందుకు కిలోకు 10 నుంచి 40 రూపాయల వరకు తీసుకుంటూ లాభాలు పొందుతున్నారు.
ఎండకు చేస్తున్నామన్నా కష్టం, మమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకున్నా. ఆడేటప్పుడు వచ్చినా.
దా మామ.
ఎప్పుడు పంపిస్తావు టెలికాస్ట్?
మమ్మల్ని
సిటీకే.
చెల్లు ఉంది కదా, 50,000 చెల్లు కొన్నావు.
ఏమన్నా మ్యాటర్ ఏమో చెప్తావు?